హాయ్ హలో అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుంది మీ సుధ. ఈరోజు అక్షయ తృతీయ నాడు ఎటువంటి మంగళకరమైన వస్తువులు మన ఇంటికి తీసుకొచ్చుకున్నట్లయితే అమ్మ దయ కరుణ కటాక్షాలు మన మీద ఉంటాయని షేర్ చేయబోతున్నానండి. ముందుగా అక్షయము అంటే, క్షయము అంటే నశించడము అని అర్థము, అక్షయము అంటే నాశనము లేనిది అని అర్థం అండి. అంటే ఈరోజు మనం ఎటువంటి పని చేసినా, ఎటువంటి దాన ధర్మాలు చేసినా రెట్టింపు ఫలితం అనేది వస్తూ ఉంటుంది. అందుకని బంగారం కొనలేకపోతున్నాం అనుకున్న వారైతే ఇలాంటి మంగళకరమైన వస్తువులు ఇంటికి తీసుకొచ్చుకున్నట్లయితే చాలా మంచిదండి. ముఖ్యంగా బంగారం కొనకపోవడం మంచిదండి ఈరోజు. అంటే కలి ప్రవేశం అనేది జరుగుతుందని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. కోపము, గొడవలు, కలి ప్రవేశం జరిగినట్లయితే కోపాలు, గొడవలు, చిరాకులు ఇలాంటివి స్టార్ట్ అవుతాయండి ఇంట్లో. అందుకని ఈరోజు బంగారం కొనేదానికంటే దానం చేయడం మంచిది. అంటే ఇప్పుడు పరిస్థితులలో మనము దానం చేసే అంత స్థితి లేనప్పుడు ఇలాంటి మంగళకరమైన వస్తువులు మనం ఇంటికి తీసుకొచ్చుకున్నట్లయితే చాలా మంచిది. వాటిలో మొదటిది శంకు అండి. శంకు వచ్చేసి మనకి అమ్మకు ఎంతో ఇష్టము, ప్రీతి అయినవి కూడా. ముఖ్యంగా చిట్టి గాజులు కూడా అండి. చిట్టి గాజులతో అమ్మకి మాలగా కూడా వేయవచ్చు, అంటే పటానికి కానీ విగ్రహానికి కానీ వేయవచ్చు అండి. వాటి చిట్టి గాజులతో కూడా మనము అష్టోత్తర శతనామావళి అనేది చేసుకుంటే చాలా మంచిది. పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరంతో మనము నీరాజనం చెప్తే చాలా మంచిదండి ఈరోజు. ఆ తర్వాత పసుపు కొమ్ములు మనము అమ్మవారికి అష్టోత్తర శతనామావళి కూడా చదువుకుంటే మంచిది. ఇవి తామర గింజలండి. తామర గింజలు వచ్చేసి మనకు అంటే విడిగా కూడా దొరుకుతాయి, మాల రూపంలో కూడా దొరుకుతాయండి. అమ్మవారి పటానికి మనం ఏర్పాటు చేసినట్లయితే చాలా మంచిది, అంటే అలంకరించినట్లయితే మంచిదండి. ఇవి గుండొక్కలు అంటారు, తెల్ల ఒక్కలు అంటారండి. ఈ తెల్ల ఒక్కలు ఎందుకంటే ఇవి కూడా చాలా శుభప్రదం అండి ఇంటికి తీసుకొచ్చుకున్నట్లయితే ఈరోజు. ఇవి మనం ఎరుపు కలర్ క్లాత్లో అమ్మవారి ముంగట పూజలో మనం పెట్టేసి తర్వాత ముడుపుగా కట్టుకొని మనం బీరువాలో పెట్టుకున్నట్లయితే సిరి సంపదలు మన ఇంట్లోకి వస్తాయని మన పెద్దలు చెప్తూ ఉంటారండి. ముఖ్యంగా ఇవండి, ఇవి లక్ష్మీ గవ్వలు అంటారు. లక్ష్మీ గవ్వలు వచ్చేసి పసుపు రంగులో ఉంటాయి. ఈ పసుపు రంగు గవ్వల్ని మనం 5 కానీ 11 కానీ 21 కానీ 108 కానీ తెచ్చుకుంటే మంచిది. ఒకవేళ అన్ని తెచ్చుకోలేకపోతున్నాం అనుకుంటే రెండు రెండు అయినా తెచ్చుకున్నా మంచిదండి. ఈ మంగళకరమైన వస్తువులలో రెండు రెండు అయినా తెచ్చుకోవచ్చు, కానీ గాజులు అయితే రెండు రెండు ఇవ్వరు కాబట్టి మనకు ఒక మాల రూపంలో అంటే 108 ఉంటాయండి. 108 అలా గాజుల సెట్టే ఇచ్చేస్తారనమాట, ఒక మాలగా ఇచ్చేస్తారు. ఇవైతే మిగతావి రెండు రెండు తెచ్చుకోవచ్చండి. ఇవి వచ్చేసి తెల్ల గురువింద గింజలు. తెల్ల గురువింద గింజలు వచ్చేసి మనకు 108 కావాలన్నా ఇస్తారండి. ఇవి అమ్మకు ఎంతో ఇష్టమైన వస్తువులలో ఇవ్వండి. తెల్ల గురువింద గింజలతో మనము అష్టోత్తర శతనామావళి చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందంటండి మన ఇంట్లో. ఇవి నల్ల గురువింద గింజలు అంటారు. ఎరుపు రంగు కూడా తీసుకొచ్చుకున్నానండి నేను. ఇవి ఏంటంటే మనం అష్టోత్తర శతనామావళి చెప్పుకుంటూ మనము తర్వాత అమ్మవారి దగ్గరైనా ఉంచుకోవచ్చు, అంటే మన దేవుని మందిరంలోనే ఉంచుకోవచ్చు. అవి ఒక అంటే వెండి గిన్నెలో అయినా పెట్టుకొని మనము చక్కగా బీరువాలో అయినా పెట్టుకోవచ్చు అండి. నెక్స్ట్ అమ్మకి ఎంతో ఇష్టమైన సుగంధభరితంగా ఉండాలని చెప్తూ ఉంటాను కదా. సుగంధభరితంగా ఉండేవి జవ్వాది, అరగజ ఇలాంటివి కూడా తెచ్చుకోవచ్చండి. ముఖ్యంగా మనం జవ్వాది, సెంటు, పచ్చకర్పూరం తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఈరోజు అమ్మవారి పూజలో ఇవి మంచిగా ఉపయోగిస్తే మంచి అంటే ఒక పాజిటివిటీ అనేది మనకి ఏర్పడుతుంది. అక్షయ తృతీయ నాడు ముఖ్యంగా మనం నవధాన్యాలు తెచ్చుకోవడం విశేషమైన ఫలితం ఉంటుందండి. అమ్మ ధనం పరంగా, ధాన్యం పరంగా ఎటువంటి లోటు లేకుండా చూడు తల్లి అని మనము వేడుకుంటూ ఉంటాం. కాబట్టి నవధాన్యాలు అనేది మనము ఒక ప్యాకెట్ రూపంలో తెచ్చుకుంటే అన్నీ సమర్పించినట్టేనండి మనము. తర్వాత గళ్ళుప్పు అండి, ఇవి అంటే రాళ్ళుప్పు అంటారు కదా, మనము అక్షయ తృతీయ నాడు రాళ్ళ ఉప్పుతో కూడా దీపం పెట్టుకున్నట్లయితే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఆ రోజు మనం ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు కూడా కొంచెం గళ్ళుప్పు, పసుపు వేసి కూడా ఇల్లుని శుభ్రం చేసుకోవడం అంటే తుడుచుకోవడం జరిగితే చాలా మంచిదండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనవి అండి. అమ్మకి ఇష్టమైనవి తీసుకొచ్చుకున్నప్పుడు ఆ తండ్రికి ఇష్టమైనవి కూడా మనము తెచ్చుకున్నట్లయితే చాలా ప్రీతి చెందుతుందంట అండి అమ్మ. అందుకనే నేను ఇవి తీసుకొచ్చుకున్నాను. అంటే నెమలీకలండి. అమ్మవారికి ఇరువైపులా అంటే స్వామి అమ్మవార్లకు ఇరువైపులా అలా ఏర్పాటు చేసుకుందామని తెచ్చుకున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు మరి.